ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ హౌస్లో చాలా పెద్ద రచ్చ అయితే జరిగింది. అయితే గౌతమ్ పదే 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 అంటే జనాలు ఎక్కడ వీళ్ళ గ్రూప్ గేమ్ మర్చిపోతారా అన్నట్టుగా మాట్లా ఇప్పుడు రోహిణికి వేస్తావా నిఖిల్కి వేస్తావా ఓటు అన్నప్పుడు మీరందరూ గ్రూప్ గేమ్ ఆడారు, మమ్మల్ని అందరినీ పంపించాలనుకున్నారు, అందుకే నేను రోహిణిని చేస్తాను అని చెప్పేసి పదే పదే మాట్లాడుతుంటే పృథ్వీ ఏమన్నాడంటే నేను పంపించడం కాదు, బిగ్ బాసే తుఫాను సునామీ మీరు వాళ్ళని బయటికి పంపించండి వాళ్ళని ఆపాలి అన్నాడు, మరి అప్పుడు నువ్వు బిగ్ బాస్ని ఎందుకు అనలేకపోయావు అని చెప్పేసి ఒక పెద్ద రచ్చ అయింది. ఆ పాయింట్ మీద ప్రేరణ యష్మి కూడా గౌతమ్ నోరు మూయించారు. అయితే గౌ ప్రేరణ అంది నేను ఎక్కడ గ్రూపిజం ఆడానని చెప్పు అంటే నిన్న వాళ్ళు వచ్చి చెప్పారు కదా అంటే, ఆహా అలా అయితే మరి నువ్వు ఆ, మరి నువ్వు ఫ్రెండ్షిప్కి నువ్వు అసలు వాల్యూ ఇవ్వవా, ప్రియా లాస్ట్ డే సీజన్లో ప్రియాంక జైన్ విషయంలో నువ్వు తనకి ఇవ్వలేదా అంటే నేను ఈసారి హరితేజకి ఇచ్చాను, దానికి ఇచ్చాను, తనకి ఇచ్చాను, తినకి ఇచ్చాను అని చెప్తుంటే మరి నేను కూడా ఆ పృథ్వీ నామినేషన్స్ కిల్లర్ గర్ల్స్లో పృథ్వీ నామినేషన్స్లోకి పంపించా, నెక్స్ట్ అదే కిల్లర్ గర్ల్స్ దానిలో నబీల్ని నామినేట్ చేసా, ఆ తర్వాత నబీల్కి నాకు మధ్య గొడవైంది, విష్ణుకి నాకు మధ్య గొడవైంది, మేము ఎక్కడ గ్రూప్ గేమ్ ఆడుతున్నాము, యష్మిది నాది ఫ్రెండ్షిప్, నలుగురు కలిసి నలుగురు నామినేట్ చేస్తే అది గ్రూపిజం అని టేస్టీ తేజ చెప్పాడు కదా అని మాట్లాడుతుంటే ఇంకొక పాయింట్ ఏమన్నాడు గౌతము, నువ్వు గుడ్డు ఆ పాములో నోట్లో గుడ్డు నన్ను వేస్తావంటే అప్పుడు ప్రేరణ అంది మరి నేను పృథ్వీని కూడా వేస్తాను, పృథ్వీ నన్ను ఒక్క మాట అనలేదు, అండ్ ఎవిక్షన్ ఫ్రీ పాస్ నేను నిఖిల్ని యష్మిని ఎందుకు వేయలేదంటే నిఖిల్ ఫస్ట్ డే నుంచి సూపర్గా ఆడుతున్నాడు, పృథ్వీ అయినా నాకు మెగా చీఫ్ వద్దన్నాడు కానీ నిఖిల్ ప్రతి టాస్క్లో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు, యష్మికి ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని నేను తనకు ఉంచాను, మేబీ తన గేమ్ విషయంలో తను ఏమైనా వీక్ ఫీల్ అవుతుందేమో, తను ఎమోషనల్ కదా అని చెప్పి నేను తనకు ఉంచాను, ఇక్కడ గ్రూప్ గేమ్ ఎక్కడుంది, మేము ఎక్కడ గ్రూప్ గేమ్ ఆడలేదు అంటే ఇంకా ఎవిక్షన్ ఫ్రీ పాస్ ఎందుకు మరి నువ్వు ఫస్ట్ రోహిణి అని తర్వాత నబీల్ అన్నావు అంటే నిజంగా నా మైండ్లో నబీలే ఉంటే నేను అసలు ఫస్ట్ రోహిణికి వేసేదాన్ని కాదు, నాకు సెకండ్ ఆప్షన్ ఇచ్చాడు బిగ్ బాస్, నిజంగా నేను గనక రోహిణిదే కన్ఫర్మ్ చేయాలి అనుకుంటే రెండోసారి కూడా నాకు ఇవ్వకుండా మెగా చీఫ్ రోహిణికి వేసింది కాబట్టి ఫస్ట్ టైం మేము రోహిణియే చేసేస్తున్నాం అని చెప్పొచ్చు కదా, మళ్ళీ నాకు రెండో అవకాశం ఎందుకు ఇచ్చారు, మార్చుకునే అవకాశం అక్కడ ఉంది, ప్రతిదాన్ని నువ్వు గ్రూప్ గేమ్ అంటే కుదరదు అంటే అప్పుడు యష్మి కూడా వస్తుంది అనమాట. గ్రూప్ గేమ్ అంటే నువ్వు ఎక్కడ చెప్పు, ఎగ్జాంపుల్స్ చెప్పు, అలా అనుకుంటే నాకు నిఖిల్కి సోనియా ఉన్నప్పుడు ఫస్ట్ మా ఇద్దరికే గొడవలు జరిగేవి అంటూ యష్మి చాలా ఫైట్ చేసింది. ఈవెన్ ప్రేరణ కూడా గౌతమ్ నోరు మూయించింది, గౌతమ్ మాట్లాడలేక ఓకే వదిలేసే జనాలకు కనబడుతుందని చెప్పేసి నేను సోలో గేమ్ ఆడుతున్నా నేను సోలో గేమ్ ఆడుతున్నా అంటున్నాడు. సోలో గేమ్ ఆడొచ్చు కానీ ఎక్కడైనా కలిసి ఆడే చోట కలిసి ఆడాలి, ఒక్కడే ఆడే చోట ఒక్కడే ఆడాలి. ఆ అక్కడ గౌతమ్ సోలోగా ఆడుతున్నా అంటే ఎవరికి గొప్ప, ఎవరు ఎలా ఆడినా జనాలు చూస్తున్నారు, ఎవరికి ఓటు వేయాలనేది వాళ్ళకి అర్థమవుతుంది.